హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చిన్న కానీ చాలా శక్తివంతమైన కొత్త ఆలోచన గురించి తెలుసుకుందాం. ఇది మనందరి జీవితంలో ప్రతిరోజు ఉపయోగపడే ఒక విషయం. మరింకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? ఒక్క క్షణం ఆలోచించండి. ఎప్పుడైనా ఎవరైనా చెప్పిన మాట విని ఒక పని చేసి ఆ తర్వాత అయ్యో ఇలా కాదు, నేనే ఆలోచించుంటే బాగుండేదే అని బాధపడ్డారా? మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఎదురయ్యే ఉంటుంది కదా? అసలు మనం కొన్నిసార్లు ఎందుకు గుడ్డిగా చెప్పింది ఫాలో అయిపోతాం? దాని వెనక ఉన్న కారణమేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా మామూలు విషయం, ఇందులో మన తప్పేం లేదు, ఇదందరికీ జరిగేదే. ఇది చూడండి, ఉదాహరణకి ముఖ్యమైన టైటిల్స్ ఉన్నవాళ్లు, యూనిఫామ్ వేసుకున్నవాళ్లు, లేదా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడేవాళ్లు, వీళ్ళు చెప్పింది మనం వెంటనే నమ్మేస్తాం. ఊహించుకోండి, ఒక ట్రాఫిక్ పోలీస్ యూనిఫాంలో ఉన్న వ్యక్తి చెయ్యి చూపించి ఆగండి అంటే మనం వెంటనే ఆగిపోతాం, ఆలోచించం కదా. ఆ యూనిఫామ్కి అంత పవరుంటుంది. ఇక ఏదైనా పొరపాటు జరిగాక మనం మనసులో అనుకునే మాట ఇదే: నేనేం చేశాను? నేను కేవలం వాళ్ళు చెప్పింది పాటించాను కదా. ఇది మనల్ని మనం సమాధానపరుచుకోవడానికి మనసులో అనుకునే ఒక చిన్న మాట, అంతే. చూడండి, ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయముంది. సమస్య అధికారాన్ని గౌరవించడం కాదు, అస్సలు కాదు. సమస్య ఏంటంటే గుడ్డిగా పాటించడం. గౌరవం ఇవ్వడం మంచిదే, కాని గుడ్డిగా ఫాలో అవ్వడమంటే కళ్లకు గంతలు కట్టుకుని రోడ్డుమీద నడిచినట్టు. ఎంత ప్రమాదం కదా! సరే, మరి దీనికి సొల్యూషనేంటి? పాత ఆలోచనల నుండి బయటపడి కొత్తగా, తెలివిగా ఎలా ఆలోచించాలో ఇప్పుడు చూద్దాం. మన లైఫ్ని ఇంకా బెటర్గా మార్చుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈ పాత ఆలోచనకి కొత్త ఆలోచనకి మధ్య ఉన్న తేడా చూద్దాం. పాత ఆలోచనేంటంటే అధికారాన్ని ప్రశ్నించకూడదు, వాళ్లకే అన్ని తెలుసు అనుకోవడం. కాని కొత్త ఆలోచన ప్రకారం మనం అధికారాన్ని గౌరవిస్తూనే సొంతంగా ఆలోచించొచ్చు, శ్రద్ధగా విని మర్యాదగా ప్రశ్నలడగొచ్చు, బాధ్యతగా మన నిర్ణయం మనం తీసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే టీచర్ పేపర్ కరెక్ట్ చేసినా మనకు వచ్చిన మార్కులు సరైనవో కాదో మనం కూడా ఒకసారి చెక్ చేసుకుంటాం కదా, అలా అనమాట. చూసారా ఎంత తేడా ఉందో? పాత ఆలోచనలతో అయితే వెంటనే గుడ్డిగా ఫాలో అయిపోతాం, అడగాలంటే భయం, తర్వాత బాధపడతాం. అదే కొత్త ఆలోచనలతో వాళ్ల పాత్రను గౌరవిస్తాం, ధైర్యంగా ప్రశ్నలడుగుతాం, తెలివిగా మన నిర్ణయం తీసుకుంటాం. దీనివల్ల మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, రిగ్రెట్ అనేది ఉండదు. సరే, ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవడానికి కొన్ని చిన్న చిన్న కథలు చెప్తాను. మనం స్కూల్లో స్టోరీ టైం కోసం ఎలా వెయిట్ చేస్తామో అలా సరదాగా వినండి. మొదటిది ఒక స్టూడెంట్ కథ.
రాహుల్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. తన సీనియర్ ఒక సలహా ఇచ్చాడు. రాహుల్ ఇంకేమీ ఆలోచించకుండా గుడ్డిగా దాన్ని ఫాలో అయ్యాడు. కాని తీరా చూస్తే ఆ సలహా చాలా పాతది. తన గోల్స్కి అస్సలు సెట్ అవ్వలేదు. పాపం రాహుల్ చాలా నష్టపోయాడు. ఇప్పుడు ఆశా కథ చూద్దాం. అదే సీనియర్ ఆశాకి కూడా అదే సలహా ఇచ్చాడు. ఆశ చాలా మర్యాదగా వింది. కాని తను వెంటనే ఫాలో అవ్వలేదు. తను కరెంట్ సిలబస్ ఏంటో చెక్ చేసుకుంది, తన ఇంట్రెస్ట్స్ ఏంటో చూసుకుంది, ఆ తర్వాతే ఒక నిర్ణయం తీసుకుంది. చూసారా ఆశ ఎంత తెలివిగా ఆలోచించిందో? సో ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటంటే, గైడెన్స్ తీసుకోవడం మంచిదే, కానీ వెరిఫికేషన్ అంటే సరిచూసుకోవడం మనల్ని మనం కాపాడుకోవడానికి చాలా అవసరం. గైడెన్స్ మనకు దారి చూపిస్తుంది, వెరిఫికేషన్ మనల్ని రక్షిస్తుంది. ఇప్పుడు ఆఫీస్ స్టోరీ ఒకటి చూద్దాం. అరవింద్ అనే ఒక ఎంప్లాయీ వాళ్ళ సీనియర్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మౌనంగా ఫాలో అయ్యాడు. తనకి లోపల ఏదో తప్పు జరుగుతోంది అనిపిస్తున్నా భయంతో అడగలేకపోయాడు. చివరికి ఏమైంది? ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. అందరూ ఇబ్బందుల్లో పడ్డారు. అదే సిచ్యువేషన్లో మనోజ్ అనే ఇంకో ఎంప్లాయీ ఉన్నాడు. తను కూడా వాళ్ల సీనియర్కి రెస్పెక్ట్ ఇచ్చాడు, అన్నీ విన్నాడు. కాని అతను మర్యాదగా ఇలా అడిగాడు, మనం దీన్ని ఒక్కసారి రివ్యూ చేద్దామా? అంతే, ఆ ఒక్క ప్రశ్నతో ఒక పెద్ద తప్పు జరగకుండా ఆగిపోయింది. మనోజ్ ఎంత స్మార్ట్గా వ్యవహరించాడో కదా. చూసారా, ఈ కథ నుండి మనకు తెలిసేదేంటంటే, ఒక చిన్న మర్యాదపూర్వకమైన ప్రశ్న ఒక పెద్ద సమస్యను రాకుండా ఆపగలదు. దాని పవర్ని మనం ఎప్పుడూ తక్కువంచనా వెయ్యకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక సూపర్ పవర్ గురించి చెప్పబోతున్నాను. ఇది మనం ఈరోజే వాడగలిగే ఒక సింపుల్ టూల్. అదే మన మర్యాదపూర్వకమైన సూపర్ పవర్. ఈ మెథడ్ పేరు రెస్పెక్ట్ ప్లస్ క్వశ్చన్ మెథడ్. చాలా సింపుల్. స్టెప్ వన్, ముందుగా వాళ్ళ పొజిషన్కి లేదా వాళ్ళు ఇచ్చిన గైడెన్స్కి గౌరవం చూపించాలి. స్టెప్ టూ, ఆ తర్వాత స్పష్టంగా సింపుల్గా ఒకే ఒక ప్రశ్న అడగాలి, అంతే. సో మీ మ్యాజిక్ ఫ్రేజ్ ఇదే: మీ గైడెన్స్ని నేను గౌరవిస్తాను, దయచేసి దీనికి కారణం కొంచెం వివరిస్తారా? ఈ ఒక్క వాక్యం చాలు. ఇందులో ముందు రెస్పెక్ట్ ఉంది, ఆ తర్వాత క్లారిటీ కోసం ఒక ప్రశ్న ఉంది. ఇది ఎదుటివారిని ఇబ్బంది పెట్టదు, మనకు సమాధానం దొరుకుతుంది. ఎంత బావుంది కదా! సరే, ఇక మనం ముగింపుకొచ్చేస్తున్నాం. వెళ్లే ముందు ఎప్పటికీ మనతో ఉంచుకోవలసిన ఒక మంచి ఆలోచన గురించి చెప్పుకుందాం. Durga Sir చెప్పిన ఈ మాట వినండి: అధికారాన్ని గౌరవించండి, కానీ మీ ఆలోచనను ఎప్పటికీ సరెండర్ చెయ్యకండి. అద్భుతంగా ఉంది కదా! మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలో ఉంది. కాబట్టి ప్రతిరోజూ మనకు మనం ఇలా చెప్పుకుందాం: నేను అందరి పాత్రలను గౌరవిస్తాను, కాని సొంతంగా కూడా ఆలోచిస్తాను. నేను గుడ్డిగా కాదు, తెలివిగా పాటిస్తాను. ఈ మంచి మాటను గుర్తుంచుకుందాం. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ మనం నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తాయి.